Puzzle of motivation. మనం రోజు మోటివేషన్ గురించి వింటూ ఉంటాం. మనకున్న మోటివేషన్తో కష్టపడి పనిచేస్తాం. కానీ కొన్ని రోజులుంటాయి, ఏం చేయాలన్నా మనసు రాదు, ఎంత కష్టపడినా ఫలితం ఉండదు. కానీ ఎందుకు? ఎప్పుడైనా ఆలోచించారా? దీనికి కారణం ఈరోజు వీడియోలో చూద్దాం. ఈరోజు వీడియోలో మోటివేషన్ స్ట్రక్చర్ని మీరు తెలుసుకుంటారు. మీరు సరిగ్గా ఈ ఒక్క వీడియోని ఫాలో అయితే చాలు, ఖచ్చితంగా విజయం మనదే. ఈ వీడియోకి మీరు చూపించే ఇంట్రెస్ట్కి గుర్తుగా ఇప్పుడే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఇన్ని రోజులు మనం తెలుసుకున్నట్లు మోటివేషన్ అనేది ఒక స్ట్రాంగ్ ఎమోషన్ మాత్రమే కాదు, అది మన జీవితాన్ని పూర్తి చేసే ఒక పజిల్. ఈ పజిల్లో ఒక్కో భాగం సరైన చోట పెడితేనే మన జీవితం అర్థవంతంగా మారుతుంది. ఇందులో ఏ ఒక్క భాగం మిస్ అయినా పజిల్ పూర్తి కాకుండా పోతుంది. ఈ పజిల్లో ఐదు భాగాలుంటాయి. వాటి గురించి తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Puzzle of motivation. ఈ పజిల్లో మొత్తం ఐదు భాగాలుంటాయి. నంబర్ వన్, లక్ష్యం, గోల్. లక్ష్యం అనేది మన ప్రయాణానికి దిక్సూచి లాంటిది. ఎంత కష్టపడుతున్నా ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే ఆ శ్రమ దారి తప్పుతుంది. స్పష్టమైన లక్ష్యం లేకపోతే మన ఆలోచనలు, భావోద్వేగాలు, ప్రవర్తన అన్నీ చెల్లాచెదురుగా మారిపోతాయి. కానీ ఒక్కసారి లక్ష్యం స్పష్టమైతే మన శక్తి మొత్తం ఒకే దిశలో కదులుతుంది. కలల ఉద్యోగం కోసం జావా నేర్చుకోవాలి అని అనుకోవడం ఆలోచన అయితే, డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు నాటికి రెండు జావా కోర్సులు పూర్తి చేయాలి అని నిర్ణయించుకోవడం ఒక స్పష్టమైన లక్ష్యం. ఈ మాట గుర్తుంచుకోండి, లక్ష్యం ఉన్నవారికే దారి కనిపిస్తుంది. నంబర్ టూ, శ్రమ, పట్టుదల. ఒక్కరోజు చేసిన పనితో విజయం రాదు. ప్రతిరోజు చేసే చిన్న కృషి కాలక్రమేణా పెద్ద ఫలితంగా మారుతుంది. ప్రతి విజేతలో ఉండే ఒకే ఒక సాధారణ లక్షణం పట్టుదల. జీవితం ఒక మ్యారథాన్ లాంటిది. స్ప్రింటర్లా పరిగెత్తే వాళ్ళు మధ్యలో ఆగిపోతారు. ఓపికతో ముందుకు వెళ్ళే వాళ్ళే గమ్యం చేరతారు. రోజు అదనంగా చేసే ఒక గంట పని, ఒక వ్యాయామం, ఈ చిన్న ప్రయత్నాలే చివరికి మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. విజయం అంటే గొప్ప ప్రయత్నాల వల్ల కాదు, నిరంతరం చేసే చిన్న ప్రయత్నాల వల్ల లభిస్తుంది.
నంబర్ త్రీ, వైఫల్యం, ఫెయిల్యూర్స్. లక్ష్యం కోసం చేసే ప్రయాణంలో ఫెయిల్యూర్స్ ఒక భాగం, కానీ అంతం కాదు. జీవితంలో సక్సెస్ చూసిన ప్రతి వ్యక్తి లెక్కలేనన్ని సార్లు ఫెయిల్ అవుతాడు. కానీ ఫెయిల్యూర్స్ మనకి చూపించరు, వాళ్ళ సక్సెస్ని మాత్రమే మనకి చూపిస్తారు. నిజానికి ఈ ఫెయిల్యూర్స్ మనకి సక్సెస్ని నేర్పుతాయి. ఫెయిల్యూర్స్ తర్వాత నేనెందుకు విఫలమయ్యాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇక్కడి నుండి నేను ఏం నేర్చుకున్నాను అని మిమ్మల్ని మీరు అడగండి. థామస్ ఆల్వా ఎడిసన్ తన ఫెయిల్యూర్స్ని పాఠంగా మార్చుకున్నాడు. చిన్నప్పుడు సైకిల్ నేర్చుకునేటప్పుడు మనం పదే పదే పడిపోతుంటాం, కానీ నేర్చుకునే వరకు వదిలిపెట్టము. చివరికి సైకిల్ తొక్కడం నేర్చుకుంటాం. పెద్దవాళ్ళమయ్యాక కూడా మన ఫెయిల్యూర్స్ని సాకులుగా కాకుండా పాఠాలుగా మార్చుకోవాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఫెయిల్యూర్ మనల్ని ఆపదు, కానీ మనల్ని తీర్చిదిద్దుతుంది. నంబర్ ఫోర్, నమ్మకం, బిలీఫ్. ఇతరుల మీద కాకుండా మన మీద మనకి నమ్మకం ఉండాలి. ప్రతి విషయంలో ఎదుటివారి అభిప్రాయం తీసుకోవడం మనలో చాలామందికి అలవాటు. ఏదైనా పని స్టార్ట్ చేసే ముందు మనం ఎదుటివారి అభిప్రాయం అడుగుతాం, కానీ చాలా వరకు మనకు ఎంకరేజ్మెంట్ రాదు, కానీ నెగిటివిటీ మాత్రమే వస్తుంది. దీంతో మనం మన మీద మనకున్న నమ్మకం కూడా విడిచిపెట్టేస్తాం. మనల్ని మనమే తక్కువగా అంచనా వేసే ఆలోచనలే మన పురోగతికి అడ్డుగోడలుగా మారతాయి. ఎప్పుడైనా నేను చెయ్యగలను అనే నమ్మకం అద్భుతాలను సృష్టిస్తుంది. టాలెంట్ లేకపోయినా, డబ్బు లేకపోయినా, అవకాశాలు లేకపోయినా నీ లక్ష్యంపై అచంచలమైన నమ్మకం ఉంటే ఆ లోటులన్నిటినీ నువ్వు అధిగమిస్తావు. ఈ విషయం గుర్తుపెట్టుకో. నిన్ను నువ్వు నమ్మిన రోజే ప్రపంచం నిన్ను నమ్మడం మొదలు పెడుతుంది. నంబర్ ఫైవ్, సహనం, పేషెన్స్. గొప్ప ఫలితాలు వెంటనే రావు, వాటికి సమయం, అంకితభావం అవసరం. చాలామంది త్వరగా విజయం వచ్చేయాలని కోరుకుంటారు, కానీ దానికోసం అవసరమైనంత కాలం నిలబడలేరు. కొన్ని సంవత్సరాల కష్టం జీవితకాలపు సంతృప్తినిస్తుంది. నీ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎక్కువ గంటలు, కష్టమైన రోజులు, నిరాశ కలిగించే క్షణాలు వస్తాయి. జీవితం నీ నిజమైన పట్టుదలను పరీక్షించడానికి ఆ సవాళ్లను విసురుతుంది. ఓపిక ఉన్నవాడికే కాలం జవాబు ఇస్తుంది. ఇదే పజిల్ ఆఫ్ మోటివేషన్. ఈ వీడియో మొత్తాన్ని ఒక్కసారి రివైజ్ చేసుకుంటే పజిల్ ఆఫ్ మోటివేషన్లో ఐదు పీసులుంటాయి. అవి లక్ష్యం, శ్రమ, వైఫల్యం, నమ్మకం, సహనం. వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా పజిల్ పూర్తి కాదు. లక్ష్యం నెరవేరాలంటే పజిల్ పూర్తి చేయాల్సిందే. ఈరోజు నీకు దొరికిన పజిల్ పీస్ చిన్నదైనా దాన్ని వదలకపోవడమే అసలైన మోటివేషన్. రోజు ఇలా ముందుకు సాగితే ఒకరోజు నీ జీవితం అనే పజిల్ పూర్తిగా కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు విలువైనది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.